చిన్నపాటి వివాదం అన్నదమ్ముల మధ్య బాణం దాడికి దారితీసింది. వాగ్వాదం చివరికి ఒకరి ప్రాణం తీసేసింది. అల్లూరి జిల్లా ఏజెన్సీలో జరిగిన ఈ ఘటన ఒక్కసారిగా కలకలం రేపింది. ముంచంగిపుట్టు మండలంలోని మారుమూల గ్రామమైన రంగబయలు ప్రాంతంలో అక్కడక్కడ అమాయక పేద గిరిజనులు నివాసం ఉంటున్నారు. ఈ ప్రాంతంలోనే సీసా లైచోన్, సీసా కామేశ్వరరావు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉంటున్నారు. అయితే ఇటీవల అన్న సీసా లైచోన్ తోటలో పనసపండు కోసం చెట్టు ఎక్కాడు. పండును కోసి కింద వేశాడు. అదే సమయంలో చెట్టు సమీపంలో గడ్డి మేస్తూ ఉన్న తమ్ముడు కామేశ్వరరావుకు చెందిన ఆవు వెంటనే సీసా లైచోన్ కోసిన పనస పండును తినేసింది. తాను ఎంతో కష్టపడి చెట్టు ఎక్కి కోసిన పనసపండు తిన్నదన్న కోపంతో ఆ ఆవుపై అన్న సీసా లైచోన్ కత్తితో దాడి చేసి గాయపరిచాడు. దీంతో రక్తం కారుతూ వస్తున్న ఆవును చూసి తమ్ముడు కామేశ్వరరావు తన ఆవుపై దాడి చేసింది ఎవరు అనే దానిపై ఆరా తీశాడు. సీసా లైచోన్ ఆవుపై దాడి చేయడం చూసిన స్థానికులు మీ అన్నయ్యే ఆవుపై దాడి చేశారని తమ్ముడు కామేశ్వరరావుకు చెప్పారు. దీంతో ఆగ్రహించిన కామేశ్వరరావు అన్న లైచోన్ దగ్గరకు వెళ్లి వాగ్వాదానికి దిగాడు. దీంతో అన్నదమ్ములిద్దరి మధ్య వాగ్వాదం పెరిగింది. గమనించిన గ్రామస్తులు సర్ది చెప్పి వీరిద్దరినీ సముదాయించారు. అయితే మద్యం సేవించిన అన్న లైచోన్ అర్ధరాత్రి కామేశ్వరరావు ఇంటికెళ్లి మరీ గొడవపడ్డాడు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం మరింత పెరిగింది. ఈ క్రమంలో విచక్షణ కోల్పోయిన లైచోన్ బాణంతో తమ్ముడు కామేశ్వరరావు గుండెపై బలంగా పొడిచాడు. దీంతో తమ్ముడు కామేశ్వరరావు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. సమాచారం అందుకున్న జీమాడుగుల పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని హాస్పిటల్కు తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకుని అన్న సీసా లైచోన్ను అరెస్ట్ చేసి పీఎస్కు తరలించారు.